నీ చెల్లి గొంతు తీసుకు పారి. పెళ్లి పెటాకులు లేకుండా పుట్టింట పడి ఉండే కంటే ఆడదానికి చావే మేలు. చంపేయరా.
నీ జన్మలో ఈ ఒక్క మంచి పని చేయరా రేయ్, చంపరా.
అవునన్నయ్య, పెళ్లి కాక పుట్టింటికి, పెళ్లి అత్తింటికి భారం అయ్యే ఈ పాడు బతుకెందుకు? చంపేయన్నయ్య, నీ చేతులతోనే చంపేసి పుణ్యం కట్టుకో.
ఈ పెళ్లి చేసుకున్నంత మాత్రాన మనకేమిటి లాస్? No loss. Father పో, ఇన్నాళ్లకు నువ్వే జయించావు, పో.
వేణు దగ్గర నుంచి ఇన్విటేషన్ కూడా వచ్చిందమ్మా. మరి పెళ్లికి వెళదామంటావా?
మీ ఇష్టం నాన్న,
నాకేమీ అభ్యంతరం లేదమ్మా, నేను వెళదామంటే వెళదాం.
తప్పకుండా వెళ్దాం.
వెళ్దాం వెళ్దాం, వెళ్ళాక నలుగురు నవ్వులు పాడేద్దాం. సిగ్గు లేకపోతే సరి. ఎంత అవమానం చేశాడు, ఎంత అవమానం చేశాడు. ఆ గుడ్డి దాని ముందు గుడ్డిగా కూడా మనకి రాలేదే వాడికి మనం.
అమ్మా, ఎందుకు అంతంత మాటలంటావు? ఆయన ఏం చేశారని?
ఇంకేం చేయాలమ్మా, నీ బతుకు నెట్టెట్లా ముంచాడు చాలు. వారి పెళ్లికి పెడతారా? ఏ మొహం పెట్టి పెడతారమ్మా? ఏమిటంటే వాడికి మనకి బొడ్డు కోసం చుట్టారకం. ఏమైనా సరే ఈ పెళ్లికి వెళ్దాం, చచ్చినా ఒప్పుకోను.
అది నోరు కాదురా బాబు, రుబ్బురోలు.
సరేలేండి, అబ్బా కూతురు ఒకటే, బాధలు బాధ్యతలు ఏమీ లేవు.
రాధా, ఎందుకమ్మా బాధపడుతున్నావు?
బాధ కాదు, నాకేదో భయంగా ఉంది. నాకు పెళ్ళేమిటమ్మా?
పెళ్ళంటే ఏమనుకుంటున్నావు రాధా? స్త్రీ జీవితంలో మరపురాని మధుర క్షణం, తిరిగిరాని తిరుగులేని దివ్యక్షణం. ఎరుగని హృదయాలైనా ఆ ముహూర్త బలం వల్ల ఏకమైపోతాయి. అదే శాశ్వత బంధంగా ఏర్పడిపోతుంది. అగ్నిదేవుడు జ్వలిస్తూ ఉంటే, మంగళవాద్యాలు మ్రోగుతూ ఉంటే, కన్నవారు కావలసిన వారు ఆశలతో ఆనందంతో అక్షింతలు వేస్తూ ఉంటే, తథాస్తు దేవతలు ఆశీర్వదిస్తూ ఉంటే, నీ భర్త మంగళకరమైన మాంగళ్యంతో నిన్ను అలంకరిస్తాడు.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే సంజీవ శరదాం శతం.
మొదటి రాత్రి ఇరుగ్గదుల్లో ఏర్పాటు చేస్తారు, ఏం అలవాటు నాన్ సెన్స్. అలా దొరల్లాగా కొండల్లో అడవుల్లో స్వేచ్ఛగా ఏర్పాటు చేస్తే ఎంత బాగుంటుంది. మంచమా మల్లెపూల దుకాణమా? అయ్యో బాబో, ఇది పడగది కాదురా, దేవుడి గుడి. ఛీ, నాన్ సెన్స్. పలహారం, పండ్లు, పానకం, వడపప్పు అంత తలవ పదార్థాలు. శుభ్రంగా వేడి చేసేవి పలావ్, కుర్మా, చాప్స్ లాంటివి ఉంటే ఎంత బాగుంటుంది. ఆ మన స్కీమ్ ఎవరికి అర్థమవుతుందిలే. అబ్బో సిగ్గు మొగ్గలేస్తోందే. ఏ పొలంలో తోటల్లో నాతో తిరిగినప్పుడు లేదా ఈ సిగ్గు? మెళ్ళో తాళి కట్టుగానే ఒళ్ళో వచ్చి పడిందే సిగ్గు. అందుకే ఈ ఫ్యామిలీ గర్ల్స్ సంసారానికి తప్ప సరసానికి పనికిరారన్నారు. కూర్చో కూర్చో కూర్చోమంటుంటే
ఏమిటండి?
శాంతి, శాంతి, నీకు తీరని ద్రోహం చేశాను. నన్ను మన్నిస్తావా శాంతి? మన్నిస్తావా? నువ్వా? ఇంట్లో నిద్ర పట్టక ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా నిద్రపోకుండా చేస్తావు.
అయ్యయ్యో లేదండి, మీరు పడుకోండి, నేను వెళతాను.
ఏమండి ఏమండి, మిమ్మల్నేనండి.
ఎవరా బ్రూట్?
నేనండి.
ఎవరైతేనే నా పర్మిషన్ లేకుండా లేపకూడదు, ముందు పర్మిషన్ తీసుకోవాలి.
నేను కూడానా?
నువ్వైతే నేను ఆకాశం నుంచి ఊడిపడ్డావా? ఎవరైనా సరే నాతో ఏ పనున్నా సరే ముందు పర్మిషన్ తీసుకోవాలి. ఏమండి మీతో మాట్లాడొచ్చా, ఏదన్నా అడగొచ్చా, సరసాలు ఆడొచ్చా అని అడిగి ఆడాలి.
రాధా, రాధా,
ఏమిటండి?
ఏమిటి పని? బియ్యపు చాట్లో పాచి పెట్టావు.
అయ్యో చూడలేదండి.
నువ్వు చూడలేవు, అందుకేగా నేను ఏ పని చేయొద్దని చెప్పేది.
ఇంటెడు చాకరీ మీరు ఒంటరిగా చేస్తూ ఉంటే నన్ను ఊరికే కూర్చోమంటారా?
రాధ, చేయలేనప్పుడు నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు. నాకేదో సహాయం చేయాలని నా చాకరీ రెట్టింపు చేయడం తప్ప. నా మాట విను, ఇలా కూర్చో కూర్చో.